హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో సినీ ఇండస్ట్రీలో ఉండే చాలామంది హీరో హీరోయిన్స్ గురించి చాలా రూమర్స్ వస్తుంటాయి. అలాగే ఒకే సినిమాలో కలిసి నటించిన హీరో హీరోయిన్స్ గురించి కూడా వారు ప్రేమించుకున్నారని చాలా రూమర్స్ వస్తూ ఉంటాయి. అలాంటి కొంతమంది హీరో హీరోయిన్ల గురించి వచ్చిన రూమర్స్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సినీ ఇండస్ట్రీలో ప్రేమించుకుంటున్నారని రూమర్స్ వచ్చిన జంట శృతి హాసన్, మైకేల్ కోర్సల్. లండన్లో ఉండే థియేటర్ ఆర్టిస్ట్ అయిన మైకేల్తో శృతి హాసన్ చాలా రోజుల నుంచి డేటింగ్ చేస్తుంది. అలాగే శృతి హాసన్ వెళ్లే ప్రతి ఈవెంట్కు మైకేల్ కూడా వెళ్తాడు. వీరి గురించి శృతి హాసన్ ఇంట్లో వాళ్ళకి కూడా తెలుసు. కానీ ఈ విషయం గురించి శృతి హాసన్ ఎప్పుడూ బయటకు చెప్పలేదు. అలాగే సినీ ఇండస్ట్రీలో ప్రేమించుకుంటున్నారని రూమర్స్ వస్తున్న మరొక జంట సమంత మరియు సిద్ధార్థ్. సమంత జబర్దస్త్ సినిమా షూటింగ్ చేస్తున్న సమయంలో సిద్ధార్థను ప్రేమించింది. వీరిద్దరూ చాలా రోజులు ఒకరినొకరు ప్రేమించుకున్నారు. అంతేకాకుండా వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నారు. కానీ వీరిద్దరూ కొన్ని రోజులకే విడిపోయారు. ఈ విషయం గురించి సిద్ధార్థ మరియు సమంత మీడియా ముందు కూడా చెప్పారు. ఆ తర్వాత సమంత, నాగ చైతన్య ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. అలాగే సినీ ఇండస్ట్రీలో ప్రేమించుకుంటున్నారని రూమర్స్ వచ్చిన మరొక జంట పార్వతి మిల్టన్ మరియు త్రివిక్రమ్. త్రివిక్రమ్ మరియు పార్వతి మిల్టన్ ఎంతో సన్నిహితంగా ఉండేవారు. అంతేకాకుండా త్రివిక్రమ్ జల్సా సినిమా షూటింగ్ చేస్తున్న సమయంలో పార్వతి మిల్టన్కు డైమండ్ నెక్లెస్ ఇచ్చారని కూడా గాసిప్స్ వినిపిస్తున్నాయి. కానీ వీరిద్దరు ఇప్పుడు కలిసి ఉండడం లేదు. అలాగే సినీ ఇండస్ట్రీలో ప్రేమించుకుంటున్నారని రూమర్స్ వచ్చిన మరొక జంట రానా మరియు త్రిష. వీరిద్దరూ చాలా రోజులు డేటింగ్ చేశారు. అంతేకాకుండా వీరిద్దరు పర్సనల్ గా తీసుకున్న ఫోటోలు కూడా చాలా సోషల్ మీడియాలో కనిపిస్తాయి. అలాగే మరొక జంట రీచా గంగోపాధ్యాయ మరియు సుందరం. వీరిద్దరూ ఒక సినిమా తీస్తున్న సమయంలో ప్రేమించుకున్నారు. అంతేకాకుండా సుందరం రామ్ రీచా గంగోపాధ్యాయను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. అంతేకాకుండా ఆమె కోసం సూసైడ్ కూడా చేసుకున్నాడు. కానీ ఆమె మాత్రం అతడిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోలేదు. ఆ తర్వాత కొన్ని రోజులకి రీచా గంగోపాధ్యాయ సినీ ఇండస్ట్రీ నుంచి దూరంగా వెళ్ళిపోయింది. అలాగే పవన్ కళ్యాణ్ మరియు హన్నా లిస్నావా గురించి కూడా చాలా రూమర్స్ వచ్చాయి. రష్యాకు చెందిన ఈమెను పవన్ కళ్యాణ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఈమెను పెళ్లి చేసుకునేసరికి పవన్ కళ్యాణ్కి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. పవన్ కళ్యాణ్ తన ముందు భార్య అయిన రేణు దేశాయ్కు విడాకులిచ్చి ఆ తర్వాత ఈమెను పెళ్లి చేసుకున్నాడు. అలాగే ఇలియానా ఆస్ట్రేలియాకు చెందిన ఫోటోగ్రాఫర్ అంజు లియోన్తో డేటింగ్ చేస్తుంది. అంతేకాకుండా ఇలియానా ఇతనిని పెళ్లి చేసుకుందనే రూమర్స్ కూడా వినిపిస్తున్నాయి. కానీ ఇలియానా మాత్రం దీని గురించి ఎటువంటి విషయాల్ని బయటకు చెప్పలేదు. అలాగే ఆసిన్ నీత్ నీలేష్ ప్రేమించుకున్నారు. వీరిద్దరూ మొదటి నుంచి మంచి స్నేహితులు. ఆ తర్వాత కొన్ని అభిప్రాయ భేదాలు రావడంతో వీరిద్దరు విడిపోయారు. అలాగే హన్సిక మరియు శింబు కూడా చాలా సంవత్సరాలు కలిసి రిలేషన్లో ఉండి ఆ తర్వాత విడిపోయారు. అలాగే వరుణ్ సందేశ్ మరియు శ్రద్ధాదాస్ వీరిద్దరూ ఎప్పుడు కలిసి పార్టీలకు వెళ్తూ ఉండేవారు. అది చూసి వీరిద్దరు ప్రేమలో పడ్డారని రూమర్స్ వచ్చాయి. కానీ వీరిద్దరు మాత్రం మేమిద్దరం మంచి స్నేహితులం మాత్రమే అని చెప్పేవారు. సో ఫ్రెండ్స్, చూసారుగా సినీ ఇండస్ట్రీలో ప్రేమించుకుంటున్నారని రూమర్స్ వచ్చిన జంటలు ఎవరెవరో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.